పేతురు రెండు ఇరవై నాలుగులో ప్రభు ఏమంటున్నాడంటే, ఆయన పొందిన గాయముల ద్వారా మనం స్వస్థ పొందేమని చెప్తాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనం స్వస్థ కలిగినని చెప్తున్నాడు. యేసయ్య మన కోసం ఈ లోకానికి వచ్చి ఎన్నో గాయాలు, ఎన్నో దెబ్బలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు ఆయన ఎదుర్కొన్నాడు. అయితే అది ఆయనకు ఎంతో బాధ కలిగించింది, వేదన కలిగించింది, ఆయన ఎంతో హింసించింది. కానీ మనకేం చేసిందంటే మేలు కలిగించింది. ఆయన పొందిన ప్రతి హింస కానీ, ప్రతి బాధ కానీ, ప్రతి కష్టం కానీ, ప్రతి నింద అవమానాలు కానీ, ప్రతి దెబ్బ కానీ, ప్రతి గాయం కానీ ఆయనకి బాధ ఇచ్చింది, కానీ మనకు మేలు ఇచ్చింది. ఎందుకనగా ఆ దెబ్బలే, ఆ నిందల అవమానాలే మనకు ఆశీర్వాదాలు తీసుకొచ్చాయి, ఆరోగ్యం తీసుకొచ్చింది, క్షేమం భద్రత తీసుకొచ్చింది, శాప పాపం నుంచి విడుదలను తీసుకొచ్చింది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు కల్వారి శిలువలో మనందరి కోసం ఆయన ఆ దెబ్బలు, ఆ నిందలు, అవమానాలు అన్ని కూడా ఆయన ఎదుర్కొని, వాటిని సహించుకొని మనందరి కోసం ఆయన చివరి రక్త బిందు వరకు కూడా కార్చేశాడు. ఆయన శరీరంలో కొంచెమైన రక్తం లేకుండా పూర్తిగా కార్చాడు. ఎందుకు అంటే మనకు ఆ చివరి రక్త బిందువు కూడా ఉపయోగపడాలని చెప్పి ఒక్క రక్త బొట్టు లేకుండా కార్చేశాడు. దొంగల్ని పొడిచినప్పుడు వాళ్ళ నుంచి రక్తం వస్తే యేసు ప్రభు ద్వారా పొడిచినప్పుడు యేసు ప్రభు శరీరంలో నుంచి నీళ్లు వచ్చాయి. అంటే రక్తమే లేదు ఇక్కడ. అంతగా యేసయ్య మన కోసం ఆయన బలియాగం అయిపోయాడు. ఆయన మన కోసం ఆయన అంతగా దెబ్బలు, నిందలు, అవమానాలు పొందాడు. ఎందుకు అంటే నీకు మేలు కలగాలి, నీకు మంచి జరగాలని, నీకు మేలు జరగాలని ఆయన అంతగా ఆయన హింసను, దెబ్బలను, బాధలను పొంది ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన పొందిన దెబ్బలను విశ్వసించినట్టయితే ఆ దెబ్బల ద్వారా నీకు మళ్ళా తిరిగి మేలు కలుగుతా ఉంది, విడుదల కలుగుతా ఉంది, సహాయం కలుగుతా ఉంది. కాబట్టి మనం ఆయన దెబ్బల్ని నమ్మాలి. ప్రభువా, నువ్వు పొందిన ప్రతి దెబ్బ కూడా నాకు మేలు కలిగిస్తా ఉంది, నాకు స్వస్థత కలిగిస్తా ఉంది, వాటి నుంచి నాకు విడుదల వస్తా ఉంది, విమోచన కలుగుతా ఉంది, నీతి న్యాయం కలుగుతా ఉంది, అయ్యా పాపం నుంచి విమోచించబడి నీ స్వభావం కలుగుతా ఉంది, నీ దెబ్బలే, నీ గాయాలే, నీ రక్తమే అందుకు సహాయపడుతుంది అని చెప్పి మనం విశ్వసించినట్లయితే ఖచ్చితంగా ఈ రోజు కూడా దేవుడు అవన్నీ కూడా మనకు జరిగిస్తాడు.
తండ్రి.
ఆయన పొందిన గాయముల ద్వారా మన స్వస్థత కలుగుతా ఉంది. కాబట్టి అందుకని మనం ఆ గాయాలు ముద్దాడాలి, కొనియాడాలి. ఎందుకంటే ఆయన గాయాలే కానీ అవి మనకు ఆశీర్వాదాలు, అవి మనకు ఆరోగ్యాలు, అవి మనకు స్వస్థత విడుదల కలిగించాయి. కాబట్టి యేసు ప్రభు ఆయన జీవించిన జీవితం అంతట్లో మానవాళికి మేలే జరిగింది కానీ ఏ కీడు జరగలేదు.
స్తోత్రం నాయన.
ఆయన జీవించిన జీవితం కానీ, ఆయన చూసిన చూపులు కానీ, ఆయన మాటలు కానీ, ఆయన పొందిన దెబ్బలు కానీ, ఆయన కార్చిన రక్తం కానీ, ఆయన ఎదుర్కొన్న పద్ధతి కూడా ఈ భూమి మీద మనకు మేలే ఆశీర్వాదం కలిగించాయి.
తండ్రి
అయితే ఇప్పుడు మనం దాన్ని విశ్వసించినప్పుడు, దాన్ని నమ్మినప్పుడు, ఆయన యొక్క దెబ్బల ద్వారా, ఆయన యొక్క బాధల ద్వారా, ఆయన రక్తం ద్వారా నీకు తప్పకుండా విడుదల కలుగుతుంది, నీకు తప్పకుండా స్వస్థ కలుగుతుంది, నీకు తప్పకుండా మేలు కలుగుతుంది, నీకు తప్పకుండా ఆరోగ్యం వస్తుంది, నీకు తప్పకుండా శత్రు భయానికి విడుదల వస్తుంది, నీకు తప్పకుండా సాతాను బంధకాలు తెగిపోతాయి, నీకున్న ప్రతి బలహీనతలు విడుదలైపోతాయి.
అవును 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 తండ్రి, అవును తండ్రి,
ఎందుకంటే యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం అనేది అంత సామాన్యమైన విషయం కాదు.
అవును తండ్రి,
ఆ మరణం ద్వారా ఈరోజు ప్రపంచం అంతటినీ దేవుడు మార్చేస్తా ఉన్నాడు. ప్రపంచం అంతా కూడా యేసయ్య వైపు తిరుగుతా ఉంది.
తండ్రి స్తోత్రం.
కాబట్టి శిలువ మరణాన్ని మనం అందరం కూడా విశ్వసించి వాటిని మనం అనుభవపూర్వకంగా ముందుకెళ్తే యేసయ్య రక్తము, యేసయ్య గాయములు, యేసయ్య కొన్ని నిమిషాలన్నీ కూడా మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన యొక్క బిడ్డల్లో, పరిచర్యలో, పనిబాటల్లో దేవుని యొక్క ఆశీర్వాదాలుగా మారి వర్ధలు చేయునుగాక. ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ప్రార్థన చేసుకో.
ఆమేన్.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవాని స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన.
స్తోత్రం నాయన.
అయ్యా, నీ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు తండ్రి. ఇంతవరకు నిన్ను కొనియాటకు, నిన్ను స్తుతించుటకు మాకు ఇచ్చిన అవకాశం బట్టి స్తోత్రాలయ్యా. ఆయన నిజముగా నువ్వు మా కోసం అయ్యా నిందలు పొందావు, అవమానాలు పొందావు నాయన, బాధలు, కష్టాలు, కన్నీరు అనుభవించావు తండ్రి, హింసలు పొందావు ప్రభా.
స్తుతి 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 తండ్రి. అవును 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 తండ్రి,
అయ్యా ఎన్నో గాయాలు, దెబ్బలు తిన్నావు తండ్రి. ఆయన పచ్చి పుండ్లు అయిపోయింది శరీరం అంతా కూడా నా తండ్రి.
అవును తండ్రి,
ఆయన అవన్నీ మా కోసమే, మా కోసమే. అవన్నీ నిజంగా మేము తినుండాలా, ఆ దెబ్బలు మాకొచ్చుండాలా, కానీ మాకు రాకుండా ఆయన మా బదులుగా నీవు మా కోసం శిక్షించబడ్డావు, మా కోసం మరణించి ఉన్నావు, మా కోసమే తిరిగి లేచి ఉన్నావు ప్రభువా.
అవునయ్యా, అయ్యా, అవును తండ్రి, యేసయ్య తండ్రి, అవును
నా తండ్రి, నీ మరణం ద్వారా ఆయన సమస్త మానవాళికి విడుదలను, రక్షణను, స్వస్థతను, ఆరోగ్యమును, ఆశీర్వాదం ఇస్తున్నావు తండ్రి, నేను స్తుతిస్తున్నాం.
విడుదల. అవును అవును
కాబట్టి నీ మరణం ద్వారా నువ్వు తీసుకొచ్చిన ఆ యొక్క అయా క్షమాపణ, ఆ యొక్క రక్షణ, ఆ యొక్క విడుదల, ఆ యొక్క ఆరోగ్యం, ఆ యొక్క క్షేమము, ఆ యొక్క భద్రత, ఆ యొక్క ఆశీర్వాదము, ఆ యొక్క మేలు, ఆ యొక్క దీవెనలు తండ్రి, ఆ యొక్క జయము అన్ని కూడా నీ యొక్క సంఘమైన మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం. మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం.
అవును
మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం.
తండ్రి.
అన్ని విధాలుగా, అన్ని విషయాల్లో మనమందరం కూడా మనమందరం కూడా అయ్యా నీ యొక్క శిలువ మరణము ద్వారానే బాగుపడగలం గాని మరొక దారి లేదు ప్రభువా. నీ చేతులకి మమ్మల్ని అప్పగించుకుంటూ మీ రక్తంతో మమ్మల్ని కడగండి, శుద్ధిపరచండి, పవిత్రపరచండి.
అవునయ్యా. అవును అవును
కలంకము, మచ్చ, డాగు లేకుండా పూర్తిగా పూర్తిగా నువ్వు శుద్ధిపరచమని, అయ్యా పరిపూర్ణంగా సహాయం చేయమని, కృప చూపించమని నీ చేతులకు అప్పగించుకుంటూ ఈ దినము నీ ప్రజలు వెళ్తున్న ప్రయాణంలో, మార్గాల్లో, పనుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో తోడుగా ఉన్నాయన సయ్యా.
అయ్యా. కడుగు కడుగు. అవును
నమ్మదగిన రోజులు కాదు, నమ్మదగిన మనుషులు కాదు, కానీ నువ్వు ఒక్కడవే మాకు ఎప్పుడూ నమ్మదగిన వాడివి, మంచి చేసేవాడివి, సహాయం చేసేవాడివి నాయన. నీ ప్రజలకు అన్ని విధాలుగా తోడై ఉండి సహాయం చేయండి ప్రభా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల్ని ఇంకా అభివృద్ధి పరిచి ప్రమోషన్లు ఇచ్చి ఆశీర్వదించండి.
తండ్రి
వ్యాపారం చేస్తున్న బిడ్డలకి ఇంకా నీ దినదినం అభివృద్ధిని కలగజేసి ఆశీర్వదించి దీవించండి. పని బాటలు చేసుకున్న బిడ్డలకు మంచి పనులు ఇచ్చి స్థిరపరిచి ఆశీర్వదించండి. దేవా, నీ కృపా కనికరములతో, నీ దీవెన ఆశీర్వాదాలతో ప్రతి బిడ్డకి, ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్కరికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం.
తండ్రి.
దేవా, నీ ఆత్మ ద్వారా, నీ కృప ద్వారా, నీ సన్నిధి కాంతి ద్వారా ప్రతి బిడ్డ మీద నీ కృప అనుగ్రహించండి. చదువుకున్న బిడ్డలకు తెలివి, జ్ఞానం, కృప, ఆరోగ్యాలు ఇచ్చి ఆశీర్వదించున్నాయి. అయ్యా, మా కుటుంబాల చుట్టూ, బిడ్డల చుట్టూ, సంఘాల చుట్టూ, పరిసర చుట్టూ నీ కంచి కాపుదలుంచున్నాయి. మా దేశంలో, దేశ ప్రజలను, దేశ నాయకులను మరి రక్షించి కాపాడి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, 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 ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క మనవిని చేతులకు అప్పగిస్తున్నాం నాయన.
తండ్రి.
నీ బిడ్డలు ఏటి కొరకైతే ప్రార్థించారు, ఏవి కావాలని అడిగారో అవన్నీ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదిగో తండ్రి నాయన, రైల్వే మేరీ వాళ్ళ తల్లి చనిపోయింది నాయన.
అవును
ఆ బిడ్డ బరియలు కూడా ఇదేనో నా మహిమార్థం జరిగించండి. పద్మక్కను కూడా మీరు ముట్టి ఆ బిడ్డ కూడా స్వస్థ కలిగించి కాపాడమని ప్రార్థిస్తున్నాం.
అవును
అన్ని విధాలుగా నువ్వు మేలు చేసి సహాయం చేయమని, బాలని బిడ్డలందరికీ నువ్వు స్వస్థ విడుదల కలగ చేయమని, ప్రతి బలవంతనం చేర్పించి బాగు చేయమని యేసు క్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
అవును
ఆమేన్.
తండ్రి. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.